Hyderabad లోని మాదాపూర్లో ఆక్రమణను హైడ్రా కూల్చివేసింది. ఫుట్పాత్లపై ఉన్న ఆక్రమణను హైడ్రా అధికారులు నేలమట్టం చేశారు. ఫుట్పాత్లపై ఉన్న షాపులు, ఫుట్సాల్స్ ను తొలగించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా హారిక అందిస్తారు. హారిక, చెప్పండి.
రైట్ శ్రీజ, ప్రస్తుతం Hyderabad లోని మైండ్ స్పేస్ దగ్గర, మాదాపూర్ దగ్గర ఉన్న మైండ్ స్పేస్ లో ప్రస్తుతం కూల్చివేతలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. అయితే వీకెండ్ వీకెండ్ లో ఎప్పుడైతే ఈ కూల్చివేతలు ఆపేయాలి అని చెప్పేసి ఆల్రెడీ కోర్టు నుంచి ఆర్డర్ ఉన్నప్పటికీ, ఇటు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా అసలు హైడ్రా ఒక పక్క లెక్క చేయట్లేదు అన్నది మాత్రం చాలా వాస్తవం అనే చెప్పుకోవాలి. అయితే అక్కడ చెప్పిన అక్కడ చెప్పిన విధానం ఏంటి అంటే ఖచ్చితంగా ఇక్కడ ట్రాఫిక్ కి ఇబ్బంది అవుతుంది, అందుకే మేము ఇవన్నీ క్లియర్ చేస్తున్నాం అని చెప్పేసి ఇటు అధికారులు చెప్తున్నారు అని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. అంటే స్థానికులకి కూడా ఎలాంటి ఇంటిమేషన్ లేదు. నిన్న వచ్చి జస్ట్ చెక్ చేసి వెళ్ళారు, మరి వచ్చి ఇది కూల్ చేస్తారు అన్న మాట మాత్రం మేము చెప్పలేదు అని చెప్పేసి అయితే ప్రస్తుతం స్థానికులు చెప్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే మాత్రం ఈ ఫుట్పాత్ల మీద ఉన్న ఈ ఆక్రమణలకు గురైన భూమిని మాత్రం హైడ్రా అధికారులు పూర్తిగా నేలమట్టం చేశారని అయితే చాలా క్లియర్ గా తెలుస్తుంది. అంటే ఫుట్పాత్ల మీద జనరల్ గా ఫుట్పాత్లు ఎందుకు ఉంటాయి, నడవడానికి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇవి నడ నడుచు నడవడానికి ఇబ్బంది కలుగుతుంది, ఒక పక్క ట్రాఫిక్ జామ్ అవుతుంది అని చెప్పేసి అధికారులు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నప్పటికీ ఇక్కడ ఈ కూల్చివేతలకు మాత్రం ఆ కొంచెం కొన్ని రోజులు అంటే ఈ ఫుట్పాత్లు కావచ్చు, ఈ షాపులు కావచ్చు, అంటే ఆల్రెడీ హైడ్రా ఆల్రెడీ చెప్పిన విషయమే, ట్రాఫిక్ కి సంబంధించి ఎలాంటి ఇబ్బంది కలిగినా అవన్నీ మేము క్లియర్ చేస్తామని చెప్పేసి చెప్పి చెప్పినప్పటికీ ఇక్కడ ఆ ప్రజలు ఇటు వెండర్స్ జనరల్ గా దీన్ని లైట్ తీసుకుంటున్నారని మాత్రం చాలా క్లియర్ గా తెలుస్తుంది. కానీ ఇక్కడ కోర్టు ఆర్డర్ మాత్రం కోర్టు ఆదేశాలకు వ్యతిరేకంగా పనిచేస్తుందన్నది మాత్రం చాలా క్లియర్ గా చెప్పొచ్చు. ఎందుకంటే హైడ్రాకి ఇప్పటికే ఆ అంటే వీకెండ్స్ లో ఈ ఇవి ఈ కూల్చివేతలు చేపట్టొద్దు అని చెప్పేసి ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చింది, అలాగే స్టే కూడా విధించింది. ఇంకో పక్క ఏదైతే నోటిఫి నోటిఫికేషన్ అంటే నో నోటీస్ ఇవ్వకుండా కూడా కూల్చివేతలు చేయొద్దు అని చెప్పేసి అంటున్నారు. కానీ అక్కడ స్థానికులకు ఎలాంటి నోటి నోటీస్ అందలేదు, అలాగే ఇటు ఎలాంటి ఇంటిమేషన్ లేకపోవడంతో ఇప్పుడు చాలా వరకు అక్కడ సామాను కావచ్చు అంటే పూర్తిగా చెల్ల చెదురు అయిపోయాయని చెప్పుకోవాలి. అసలు వాళ్ళకి ఎలాంటి ఆ ఆధారం లేకుండా పోయిందనే చెప్పుకోవాలి Sreeja.
Right, thank you for the update Harika.